గతంలో T.D.P. ప్రభుత్వం చేపట్టిన మంచినీటి ప్రాజెక్టు సైతం గాలికి వదిలేసి నిధులను Y.C.P. సర్కార్ దారి మళ్లించిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంచినీటి సరఫరా పథకాన్ని అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. జగన్ పాలనలో తాగునీటి వ్యవస్థ కూడా విధ్వంసానికి గురైందని విమర్శించారు. Y.C.P. నిర్లక్ష్యంతో 56 పురపాలికల్లో పనులు ప్రారంభం కాక ప్రజలు అనారోగ్యాల బారిన పడ్డారన్నారు. తాగునీటి కోసం కేటాయించిన 5,350 కోట్ల రూపాయల నిధులను దారి మళ్లించి పేదల ఆరోగ్యాన్ని జగన్ కాలరాశారని మండిపడ్డారు.
ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రారంభించి మళ్ళీ ఈ యొక్క పురపాలకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సురక్షితమైన త్రాగునీరు అందిద్దాం, ఆ ప్రాజెక్టులో మా పాలకొల్లు కూడా ఉంది, అందరికీ మంచినీరు ఇద్దాం అని నేను ఆలోచన చేసి ఏదైతే మొన్న రివ్యూ చేసి నారాయణ గారితో అదేవిధంగా వాళ్ళతో రివ్యూస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ తోటి కమిషనర్తో రివ్యూ చేస్తే ఆశ్చర్యం గొలిపేలాగా అంశాలు ఆ యొక్క ఏఐబి బ్యాంక్ నుంచి ఏదైతే వచ్చాయో మరి ఆ నిధులు ఎక్కడికి పోయాయో ఎటు డైవర్ట్ చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితి. పోనీ ఆ నిధులు వచ్చినాయి, పోనీ ఏదైనా పనులు చేశారంటే ఇక్కడ పనులు కూడా అవ్వనటువంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ అని పాలనిస్తే ఇంత విధ్వంసానికి పడ్డాడని అంటే అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి అవసరమా, అటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి తగునా అని వేళ ప్రజలు కూడా ఆలోచన చేయాలి.